స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరినీ ప్రేమపూర్వకంగా వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. రహస్యముగా చూచువాడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వాక్యాన్ని పంచుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వచనము. రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. స్నేహితులారా, ఈ దినాలలో మనం ఏ చోటుకు వెళ్ళినా సీసీ కెమెరాలు మనల్ని గమనించేటటువంటివిగా ఉన్నవి. చాలా చోట్లకి మనం రహస్యంగా వెళ్ళలేని పరిస్థితి. ఆయా ప్రదేశాలలో రహస్య కార్యములను జరిగించలేని పరిస్థితి. ఆయా ప్రదేశాలలో ఈ చోట సీసీ కెమెరాలు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నవి కనుక మీరు జాగ్రత్తగా ఉండండి అనే సైన్ బోర్డులు ఉండడాన్ని మనము గమనిస్తాం. అయితే సీసీ కెమెరాలు లేనిటటువంటి చోట మనము ఏమైనా చేయవచ్చా? సీసీ కెమెరాలు లేనటువంటి చోట మనల్ని ఎవరైనా గమనించేటటువంటి వారుగా ఉన్నారా అని ఆలోచించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో దేవుని గురించి తెలియజేయబడిన ఆలోచన ఏమిటంటే, దేవుడు సర్వజ్ఞానిగా ఉండినాడు. ఆయన సకలాన్ని చూచుచున్నటువంటి దేవుడుగా ఉండినాడు. అలాగే దేవుడు సర్వవ్యాపిగా ఉన్నాడు. అన్ని చోట్ల ఆయన ఉండగలడు. రహస్యము అయినది ఏది లేకుండా అన్ని ప్రదేశములను ఆయన గమనించగలడు. కాబట్టి దేనికి మనము రహస్యముగా ఉండినా దేవుని కనులకు రహస్యముగా ఉండలేమని, దేవుని కన్నులు సకలాన్ని చూచుచున్నవని మనము గుర్తెరగాలి. కనుక ఈ అధ్యాయం అంతటిలో ఇవ్వబడుతూ ఉన్న సలహా ఏమిటంటే, ఆయన మనల్ని రహస్యముగా చూచుచున్న దేవుడు గనుక మనుషులకు కనబడవలెనని నీతి కార్యములను చేయకూడదు. ఏదో సంఘం ముందు, ఆరాధనలో లేక ఇరుగు పొరుగు వారు గమనిస్తూ ఉన్నారని భక్తి కలిగిన వారిగా నటించకూడదు. మన భక్తి అనేది, మన జీవన విధానం అనేది వేషధారుల మాదిరిగా ఉండకూడదు. ఎందుకనంటే రహస్యమున్న దేవునికి, చూచుచున్న దేవునికి మన భక్తి నిజమైనదో కాదో, వేషధారణదో లేక మన నీతి కార్యాలు నిజమైనవో కావో ఆయన ఎరిగినటువంటి వాడు. చాలాసార్లు మనుషులు మనల్ని మెచ్చుకోవాలని అందరి ముందు భయభక్తులను ప్రదర్శించే వారముగా ఆరాధనలయందు లేక ప్రార్థనా కూటములయందు చాలా వినయాన్ని, విధేయతను నటించేటటువంటి వారంగా ఉంటాం. అలాగనే మనం చాలా భక్తిపరులమని ప్రజలు అనుకోవాలని మన వేషాన్ని, భాషను, వివిధ పద్ధతులను మార్చుకొని జీవించేటటువంటి వారంగా ఉంటాం. మరి ముఖ్యంగా ఉపవాసము ఉండి ప్రజలందరూ నేను ఉపవాసంలో ఉన్నానని తెలుసుకునేలాగున బ్రతికేటటువంటి వారు ఉన్నారు. అయితే ఇవన్నిటి విషయంలో అందు మనము గమనించవలసిన సత్యం ఏమిటంటే, దేవుని కంటికి ఏది కూడా మరుగైనదిగా లేదు. దేవుని కంటికి ఏది కూడా రహస్యమైనదిగా లేదు. మనుషుల మధ్య విశ్వాసులలాగా, నీతిమంతులలాగా కనబడి ఎవరు గమనించినటువంటి సందర్భంలో నిజ స్వరూపాన్ని, పాప స్వరూపాన్ని బయట పెట్టేటటువంటి వారుగా ఉన్నారు. నీ రహస్యముగా ఉన్న స్థలంలో నీ రహస్య జీవితాన్ని కూడా దేవుడు ఎరిగినటువంటి వాడు. నీ రహస్య జీవితాన్ని దేవుడు ఎరిగి ఉండడం మాత్రమే కాదు, కానీ ఆ రహస్య జీవితానికి తగినటువంటి ప్రతిఫలము ఆయన అందించేవాడు. రహస్యముగా నీ జీవిత విధానము మంచిదైతే మంచి ప్రతిఫలమును, ఆశీర్వాదమును, నిత్య జీవమును ఆయన అనుగ్రహిస్తాడు. బయట నీతిమంతుడిలాగా, ప్రార్థనా పరుడిలాగా మనముండి రహస్యమందు పాపపు సంబంధమైన జీవితాన్ని లేక చెడు సంబంధమైన జీవితాన్ని జీవిస్తే దేవుడు ఆ ప్రతిఫలాన్ని, తీర్పును కూడా మనకు అందిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనకు తోడైండును గాక. ఆమెన్. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమంతా మీ చల్లనైన రెక్కల క్రింద మమ్మను కాపాడిన మాలో చాలామంది మీ ప్రజలందరి ముందు భక్తి కలిగిన వారంగా, నీతిమంతులముగా జీవించుచు రహస్యమందు ఎవరు మమ్మల్ని గమనించట్లేదు అనుకున్న సందర్భంలో మా పాప స్వభావాన్ని బయట పెట్టి ఇష్టానుసారమైన జీవితాన్ని, క్రియలను, మాటను, భాషను, ఆలోచనను వ్యక్తపరిచే వారంగా ఉన్నాం. కానీ ఈ దినాన మీరు రహస్యమందు ఏది కూడా బయలుపరచబడకపోదు, సమస్తాన్ని గమనించే దేవుడనని గుర్తు చేస్తూ ఉన్నారు. కనుక మా జీవితంలో ఏది రహస్యమైనది లేదని, దేవుడు సకలాన్ని చూచుచున్నాడు అనే జ్ఞానాన్ని, ఆలోచనను మాకు అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. మమ్మల్ని అంగీకరించండి, మా మొరలను ఆలకించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడల జీవితంలో కష్టములున్న, నష్టములున్న, శ్రమలున్న, బంధకములున్న, కొరతలు, దుఃఖములు, వేదన, బాధలున్న తొలగి మీ సహాయాన్ని అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సమాధానము, కాపుదల మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.